అఖిల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి పిలుపు మేరకు భారతదేశానికి స్వతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీ గారు ఏఐసిసి అధ్యక్షులుగా 5 సంవత్సరాలు పురస్కరించుకున్న సందర్భంలో మరియు భారతదేశ ప్రజలు కులాలకు మతాలకు అందరము కలిసికట్టుగా ఉండాలని చెప్పి రాజ్యాంగ రచించిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగ పరిరక్షణకై, ఎందుకంటే కొన్ని పార్టీలు భారత రాజ్యాంగాన్ని మార్చి భారతదేశ భవిష్యత్తును ప్రజల కోటి కాకుండా అదానీ అంబానీకి భారతదేశ భవిష్యత్తుని వాళ్ళ చేతిలో పెట్టి మన బతుకులు ఆగం చేయాలన్న సందర్భంలో ప్రజల హక్కులు కాపాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ రాజ్యాంగ పరిరక్షణకై కంకణబద్దులు కావాల్సిన సమయం ఆసన్నమైంది. అందుకనే గ్రామ గ్రామాన మరి ఆ రాజ్యాంగాన్ని పరిరక్షిస్తామని, ఆ మహాత్ముల త్యాగాలు వృధా పోవని ప్రతి ఒక్క భారతదేశ పౌరుడుగా ప్రజల హక్కులను కాలరాస్తున్న ఈ దుర్మార్గపు ఆలోచన చేస్తున్న కొన్ని పార్టీలకు వ్యతిరేకంగా ఈరోజు ప్రజలందరినీ చైతన్యపరిచి మరి రాజ్యాంగ పరిరక్షణకై కాంగ్రెస్ పార్టీ ఈరోజు గ్రామ గ్రామాన తిరుగుతూ ప్రజల్ని చైతన్యవంతం చేస్తుంది. ఎందుకంటే ఏ ఉద్యమమైనా ప్రజల నుంచి వచ్చినప్పుడే పాలకులకు భయం వేస్తుంది. కాబట్టి ప్రజలందరినీ మరి ఆ మహాత్ములను తలుచుకొని రాజ్యాంగానికి పరిరక్షణగా మేము ఒక కవచంగా ప్రతి ఒక్క భారత పౌరుడు ఉంటాడని చెప్పి ఈరోజు మేము ప్రమాణం చేసినాం. మరి ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ఇది ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి రేషన్ కార్డు ఉన్న ప్రతి పేదవాడికి కాంగ్రెస్ పార్టీ సన్న బియ్యం ఇస్తుంది. ఇది దేశ చరిత్రలోనే ఎవరు చేయని సాహసం. కాబట్టి నేను నార్సింగ్ మండల్ రైతులకు విజ్ఞప్తి చేస్తున్నా, ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం సన్న వడ్లు పండించడానికి 500 రూపాయలు బోనస్ ఇస్తుంది. మరి పేదవాళ్లకు సన్న బియ్యం అందాలంటే నిరంతరంగా ప్రభుత్వం దగ్గర సన్న బియ్యం ఉండాలి. కాబట్టి రైతులందరూ కూడా 500 రూపాయలు బోనస్ ఉపయోగించుకొని సన్న బియ్యమే పండించాలని మన చేతులు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇది మీ ప్రభుత్వం, మీ సంక్షేమం కోసం పాటుపడే ప్రభుత్వం. 500 రూపాయలకే ఈరోజు సిలిండర్ ఇస్తున్నాం. 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు ఇవ్వడం జరుగుతుంది. కేవలం ఒక సంవత్సరంలోనే ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం. అది కూడా ఈ రాష్ట్రాన్ని దివాలా తీసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. 10 సంవత్సరాల తెలంగాణ సంపదను దోచుకున్నా కూడా ఒక్క రూపాయి డబ్బు లేకున్న పరిస్థితిలో ఉండి కూడా రాజకీయంగా మరి ఆర్థికంగా వెనుకబోయినా కానీ ఎంతో ధైర్యంతో మన ప్రియతమ నాయకుడు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటాయి. ఎన్నో కష్ట నష్టాలు ఓర్స్తూ ప్రజా సంక్షేమాన్ని గురిస్తుంది. కాబట్టి నేను నార్సింగ్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దీవించాల్సిన బాధ్యత నార్సింగ్ ప్రజలపైన ఉంది. కాబట్టి ఖచ్చితంగా మరొకసారి మేమందరం కూడా రాజ్యాంగ స్ఫూర్తిగా ఒక కవచంగా ఉంటామని అందరూ చేస్తూ సెలవు.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. భారతీయులమైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనలో, అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్న రాజకీయ మనుగడ కోసం.